శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Kanya rasi వారికి ఈ ఉగాది నుంచి ఆదాయ వ్యయాలు పరిశీలించినప్పుడు ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, అంటే వీళ్ళకి ఆదాయం చాలా బాగుంది. నైంటీ పర్సెంట్ ఆదాయం, టెన్ పర్సెంట్ మాత్రమే ఖర్చు. కాబట్టి మరి ఈ సంవత్సరంలో వీళ్ళు మిగిలిన ఆదాయంతో ఏదైనా గృహ నిర్మాణం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక రాజపూజ్యం, అవమానం సరిగ్గానే ఉన్నాయి. అంటే ఎక్కువగా ఈ Kanya rasi వారు బ్యాలెన్స్గా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకరికి ఇబ్బంది పెట్టరు, ఒకరికి అపకారం చేయరు. ఏదైనా నష్టం అయితే వారు భరిస్తారు, లాభం అయితే ఇతరులకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి Kanya rasi వారికి రెండు సమానంగా ఉన్నాయి. మొత్తం మీద ఏంటంటే ఈ సంవత్సరం వాళ్ళు ఏదో ఒక అసెట్స్ సంపాదించే అవకాశం ఉంది. ఇక ఉగాది ఫలితాలు మనం పరిశీలించినప్పుడు నాలుగు గ్రహాలు ప్రధానంగా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కామన్గా రాహు, కేతు పద్దెనిమిది నెలలకు మారుతూ ఉంటారు. గురువు ప్రతి సంవత్సరం మారుతూ ఉంటాడు. మరి ఈ సంవత్సరం గురువు ఏంటంటే మూడు రాసుల్లోకి రావడం జరిగింది. అది రేరుగా జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం ఈ విధంగా జరిగింది. అంటే ఒక సంవత్సరంలో మూడు రాసులు రావడం జరిగింది. ఇక శని భగవానుడు మరి Kanya rasi వారికి అత్యంత మిత్రుడు, ఆత్మీయుడు. ఎటువంటి కష్టం వచ్చినా కూడా ఆపదలో ఆదుకునే మిత్రుడు శని భగవానుడు. అంటే వీళ్ళు Kanya rasi వారు సర్వీస్ చేస్తూ ఉంటే ఆ సర్వీస్ అంటే ఇష్టపడుతుంటాడు మన శని భగవానుడు. కాబట్టి వీళ్ళకి అత్యంత ఆత్మీయుడు. ఆరవ స్థానంలో గత రెండున్నర సంవత్సరాలుగా ఉంటూ మరి ఇదే ఉగాది నుంచి సప్తమ స్థానంలోకి మారడం జరిగింది. ఇది ఒక విధంగా మంచిది, ఒక విధంగా మరి అదృష్ట స్థానం నుంచి వెళ్ళిపోవడం అన్నది చాలా వరకు ఇబ్బంది ఉంటుంది. సప్తమం అన్నది వివాహ సంబంధించిన విషయాలు, అలాగే మనం వ్యవహరించే మన కస్టమర్సు, ఖాతాదారులు, అంటే బయట ప్రపంచంతో మనం ఏ విధంగా ఉంటాం, మన ఎఫైర్స్, స్నేహం ఇవన్నీ కూడా అందులోనే ఉంటాయి. విదేశ వ్యవహారాలు, మెయిన్గా వృత్తి, దశమ దశమంగా వృత్తి మీద సప్తమ భావ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకని వివాహం తర్వాత చాలామందికి వృత్తిలో సడన్గా డెవలప్మెంట్ కానీ మొత్తం నాశనం కానీ జరుగుతూ ఉంటుంది. చాలా వరకు వృత్తి బాగుంటేనే పెళ్ళి అవ్వడం జరుగుతూ ఉంటుంది. వృత్తి బాగోలేతే అలాగా బ్రహ్మచారిగా ఉండిపోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు శని భగవానుడు సప్తమంలోకి వచ్చాడు కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇది కొంతవరకు సహకరిస్తుంది. అయితే ఎలాగా కొద్దిగా కాంప్రమైజ్ దూరంలో వెళ్ళవలసి ఉంటుంది. మీ స్థాయి కన్నా, మీ చదువు కన్నా, మీ కమ్యూనిటీ కన్నా కొద్ది తక్కువ అన్నా ఉండొచ్చు, బాగా ఎక్కువ అన్నా ఉండొచ్చు. లేదంటే స్టేటస్ డిఫరెన్స్, మీరు ఏదో బాగా పీజీ దాకా చదువుకొని ఉంటే వచ్చిన వారు డిగ్రీ చదివి ఉండొచ్చు. లేదంటే ఏజ్ డిఫరెన్స్, అమ్మాయి పెద్ద ఉండొచ్చు, లేదంటే అబ్బాయి బాగా పెద్దవాడై ఉండొచ్చు. ఈ విధంగా స్టేటస్ కానీ, ఏజ్ కానీ, కమ్యూనిటీ కానీ, క్యాస్ట్ కానీ ఏదో ఒక డిఫరెన్స్ రావడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద వివాహం అయితే జరుగుతుంది. శని ఇప్పుడు కూడా డిలే చేస్తాడు కానీ డినే చేయడు కాబట్టి వివాహానికి సిద్ధంగా ఉండండి ఈ రాశివారు. ఇక గురుగ్రహం భాగ్యస్థానంలో పదిహేనో తారీఖు మే వరకు ఉండడం జరుగుతుంది. స్త్రీలకు భాగ్యస్థానమే వివాహాన్ని ఇస్తుంది, అలాగే సంతానాన్ని కూడా ఇస్తుంది. అందువలన మరి ఇప్పుడు మనకి గురువుతో పాటు శని బలం కూడా వచ్చింది కాబట్టి ముఖ్యంగా ఈ రాశివారు, మరి Kanya rasi వారు స్త్రీలు వివాహ ప్రయత్నాలు చేసుకుంటే మే పదిహేనులోపు కుదిరితేనే బెటరు. అంటే దాని తర్వాత కాదని కాదు, మే పదిహేను లోపు వివాహానికి అవకాశం ఉన్నది. అలాగే మీరు ఏదన్నా మంచి కార్యక్రమం చేపట్టాలన్నా, గృహ నిర్మాణం చేసుకోవాలన్నా, కొత్తగా ఉద్యోగం ప్రయత్నం చేయాలన్నా మే పదిహేనులోపు చేసుకుంటే మీకు చాలా వరకు ఆ పని సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. దాని తర్వాత మే పదిహేను తర్వాత దశమంలోకి గురువు వెళ్ళడం జరుగుతుంది. అంటే వృత్తిలో ఒక ఏదైనా పోటీ ఏర్పడుతూ ఉంటుంది. దశమంలో గురువు అంత అనుకూల స్థితి ఇవ్వడం, వృత్తిలో ఏదో పోటీ వస్తూ ఉంటుంది. ఎంత కష్టపడ్డా కూడా పై అధికారుల నుంచి విమర్శలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. మీ కొలీగ్స్లో ఒకరికి ఒకరికి పడకపోవడం, మీ యొక్క అభివృద్ధిని చూసి ఇతరులు ఓర్వలేక ఏ విధంగా మీ మీద కంప్లైంట్స్ తీసుకురావడం, మీరు కూడా ఆధిపత్యాన్ని చెలాయిస్తూ తక్కువ వాడిని ఎదుటివాడిని తక్కువ అంచనా వేయడం, ఇవన్నీ కూడా వృత్తిలో మీకు అనుకోని చికాకులు, ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది. అయితే ఒక అదృష్టవశాత్తు ఈ సమయంలో మీరు వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారైతే మీ ఆఫీస్లోనే, మీ సంస్థలోనే పనిచేస్తున్నటువంటి వరుడు లేదా వధువు లభించే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకే ప్రొఫెషన్లో ఉండే విధంగా ఈ వివాహ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించే అవకాశం ఉన్నది. అదే టెంపరీగా ఒక నెల రోజుల పాటు అక్టోబర్ పంతొమ్మిది నుంచి నవంబర్ పంతొమ్మిది మధ్యలో సుమారుగా డేట్లు అటు ఇటు మారచ్చు, పదకొండో స్థానంలో గురువు రాబోతున్నాడు. ఆ సమయంలో మీకు మరి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, వివాహం జరుగుతుంది, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, ఆదాయం పెరుగుతుంది, గృహభాగ్యం కలుగుతుంది. మొత్తం మీద ఒక నెల రోజుల్లో చాలా అద్భుతాలు జరుగుతాయి. అది మీరు నోట్ చేసి పెట్టుకుంటే ఆ సమయంలో మీరు ఏది ప్రారంభించినా అది జరిగే అవకాశం ఉంది. మళ్ళీ యాజ్ టీజ్గా ఈ నవంబరు నెలలో మళ్ళీ దశమంలోకి వెనక్కి వెళ్ళాలి. మళ్ళీ కామన్గా దశమ గురువు అంత అనుకూలం కాదు. అయితే ఈ సమయంలో మీ యొక్క భార్యకు కానీ, మీ కుటుంబంలో ఒకరికి కానీ, లేదా మీ సంతానానికి ఉద్యోగం లభించే అవకాశం ఒక అదృష్టంగానే భావించవలసి ఉంటుంది. అంటే మొత్తం మీద ఆదాయం పెరుగుతుంది. అందువల్లనే మీకు ఆదాయం పద్నాలుగుగా రావడం జరిగిందన్నమాట. సో ఈ విధంగా ఉంటే రాహు కేతువు సప్తమంలో ఉన్నటువంటి రాహు ఆరులోకి రావడం వల్ల చాలా వరకు విజయిస్తారన్నమాట. చాలా కాలం పెండింగ్లో ఉన్నటువంటి కోర్టు సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు ఏదైనా క్రీడారంగంలో ఉంటే అనూహ్యంగా పోటీలో విజయం సాధిస్తారు, ఇంటర్వ్యూలో నెగ్గుతారు. నిరుద్యోగులు ఏదైతే కాంపిటేటివ్తో కూడుకున్నటువంటి ఉద్యోగాలు ఉంటాయో అందులో కంపల్సరిగా మీకు విజయ అవకాశాలు లభిస్తాయి. మీకు ఎవరు పోటీగా వచ్చినా వారికే నష్టం అన్న విధంగా ఈ ఆరో స్థానంలో రాహు వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఆరోగ్యపరంగా అజీర్ణ సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, కొన్ని అనుకోని వింత వింత వ్యాధులు లాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే కొద్దిగా అనారోగ్య సమస్యలతో వీక్గా ఉంటారో అటువంటి వారు ఈ ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అంటే ఈ కొన్ని గొప్ప ప్రాణాంతక వ్యాధులు లాంటివి ఈ రాహు ప్రభావం వల్ల రావడం జరుగుతుంటాయి. అంటే కరోనా లాంటివి అనుకుందాం. అందువలన కొద్దిగా జాగ్రత్త వ్యవహరించండి. ఇక కేతువు కొంతకాలంగా రాశిలో సంచరిస్తూ మే పద్దెనిమిది వరకు కేతువు రాశి అందే ఉంటాడు. కేతువు వల్ల ప్రమాదం ఏంటంటే రాశిలో ఉన్నప్పుడు ఎంత గొప్ప అవకాశం వచ్చినా దాన్ని ఉపయోగించుకోలేకపోతుంటాడు. ఏదో విధంగా తర్జన భర్జనలతో దాన్ని వదులుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏదో త్యాగం చేసినట్టు నిరాశ నిస్పృహగా ఉండడం జరుగుతుంటుంది. ఎంత మంచి వివాహ సంబంధాలు వచ్చినా కూడా దాన్ని ఏదో విధంగా రిజెక్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు మే పద్దెనిమిదిన పన్నెండో స్థానంలోకి కేతువు మారడం వల్ల చాలా వరకు మీరు ఆధ్యాత్మిక విషయాల మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. కొంతమంది ఏదన్నా ప్రశాంతమైనటువంటి జీవితం కోసం ఏదైనా ఆశ్రమంలో చేరడం కానీ, ఏదంటే ఒక దేవాలయానికి సంబంధించినటువంటి ప్రాంతంలో స్థిరనివాసం ఏర్పాటు చేసుకోవడం కానీ, లేదంటే కుటుంబాన్ని దూరంగా ఏకాంతంగా ప్రశాంత జీవితం అనుభవించే అవకాశం ఉంటుంది. సో ఏదైనా ఒక ప్రశాంత జీవితం కోరుకుంటారు. అలాగే ఇతరుల మాటలు నమ్మి కొంతవరకు మోసపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కారణం వల్ల ఈ సమయంలో మీరు ఏదైనా కొన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని కొనవలసి ఉంటుంది. ఎవరికైనా ఏదైనా దానం చేసినా ఇంకోటి ఇచ్చినా కూడా అది ఎంతవరకు జెన్యున్ అన్నది భావించాలి. అంటే సాధారణంగా వ్యయంలో కేతువు మిమ్మల్ని మోసపోవడం జరుగుతూ ఉంటుంది. ఏదో విధంగా మోసం చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ ఆస్ట్రాలజీ సంబంధించిన వారు, వాస్తు లేదంటే జ్యోతిష్కులు ఏదో లేనిపోని అని చెప్పి మీతో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి హోమాలు జపాలు చేయించడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి అటువంటి వాటి కొద్దిగా ఆలోచించి సరైన వారిని సంప్రదించి నిర్ణయం తీసుకుంటే మంచిది. ఈ ఉగాది సందర్భంగా ద్వాదశ రాశుల వారికి చక్కని పరిహార మార్గం తెలియపరచడం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యల్లో ఆర్థిక పరమైనటువంటి సమస్య, రుణ బాధలు, ధనం సరిపోవడం ఒకటైతే, మరి కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు, హెల్త్ ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంటుంది. అంటే సాధారణంగా ఈ అనారోగ్య సమస్యలు బయట వారికి అర్థం కావు. ఆరోగ్యంగా ఉన్నవాడికి అనారోగ్య సమస్యల గురించి పెద్ద అలాగే అనుకుంటారు అనుకుంటారు తప్ప పెద్దగా ఇతనికి దాని గురించి పెద్ద బాధ ఉండదు. అనారోగ్యంతో బాధపడుతున్న వాడికి ఆ బాధ తెలుస్తూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా బాగుండి ఎటువంటి లోటు లేని వాడికి ఆర్థిక సమస్యలు అర్థం కావు. ఆర్థిక సమస్యలు ఎలా ఉంటాయి, అది ఉండడం వల్ల ఏ విధమైన ఇబ్బందులు ఉంటాయని కొంతమందికి అర్థం కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో చాలామందికి, అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉన్నటువంటి జనరేషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి అసలు ఫైనాన్స్ ప్రాబ్లం అంటే తెలీదు, అసలు ఆకలి అంటే ఎలా ఉంటుందో కూడా తెలీదు. అంటే ఇది ప్రస్తుతం వీటన్నిటికీ ఏదైనా చక్కని ఆరోగ్యం, మంచి ఫైనాన్షియల్ పొజిషన్ ఇవ్వాలంటే దానికి మనం ఆరాధించవలసినటువంటి గ్రహం ఏకైక గ్రహం సూర్య భగవానుడు. సూర్య భగవానుడు అనుగ్రహం ఉంటేనే ఈ రెండు ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు కూడా లభిస్తాయి. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా మనకు అనవసరం. ఒక్క రవి బలంగా ఉంటూ రవిని పూజించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అందువలన ఏంటంటే మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నుంచి సూర్య భగవాను ఆరాధిస్తూ ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం నియమంగా ఉండడం. దాని తర్వాత ఏంటంటే ఈ క్యారెట్ ఏదైతే ఉందో అది ఆదివారం రోజు గోవులకి పెట్టడం వల్ల సూర్య భగవానికి సంతృప్తి కలుగుతుంది. అంటే క్యారెట్ ఆవులకి పెట్టవలసి ఉంటుంది. సూర్యునికేమో అవకాశం ఉన్నవాళ్ళు ఆదివారం రోజు పాయసం, అంటే గోధుమ నూకతో చేయనటువంటి హల్వా కానీ పాయసం కానీ నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. పెట్టిన ప్రసాదాన్ని మీరు స్వీకరించవలసి ఉంటుంది. అంటే సూర్యభగవానుడికి దంతాలు, పళ్ళు ఉండవన్నమాట. అంటే కొన్ని కారణాల వల్ల దక్ష యజ్ఞంలో ఆ విధంగా జరిగింది. అందువల్ల మెత్తని పదార్థాలు, పాలుతో చేసినటువంటి కోవా, గోధుమలు ఇష్టం కాబట్టి ఆ ప్రసాదం పెట్టడం వల్ల మనకి ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. టెక్నిక్గా చూడండి మీరు, మన మామూలు వరి అన్నం కన్నా ఈ గోధుమ రొట్టి ఎవరైతే తింటూ ఉంటారో ఎక్కువ, అంటే రెండు పూటలు కూడా తినచ్చు, వారి యొక్క ఐశ్వర్యానికి సంపదకి మామూలుగా మనం వరి అన్నం తినే వాళ్ళకి ఒకసారి కంపేర్ చేసుకోండి. అంటే రవి అనుగ్రహం ఈ గోధుమ వినియోగం వల్ల రాస్తుంది కాబట్టి నానబెట్టిన గోధుమలు కూడా ఆవుకి పెట్టడం వల్ల, క్యారెట్ పెట్టడం వల్ల, మీరు కూడా అవి ఆహార పదార్థాలుగా తీసుకోవడం వల్ల అది కంటి చూపు పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది. బట్ ఏదైనా సూర్య ఆరాధన, సూర్యాష్టక పారాయణ, ఆదిత్య హృదయం నేర్చుకుంటే చదువుకుంటే మొత్తం ఏ గ్రహ పరిహారానికైనా ఒకటే సమస్య, సూర్య ఆరాధన. స్వస్తి.